Hello friends, welcome back to our channel. Goa విశ్వవిద్యాలయం యొక్క పరిశోధన బంగారం నానో పార్టికల్స్ రంగంలో శాస్త్రీయ నిధిని సృష్టించింది. ఇది మానవ శరీరం ద్వారా ఔషధాలను సమర్థవంతంగా తీసుకువెళ్లడంలో సహాయపడుతోంది. ముఖ్యంగా క్యాన్సర్ నిరోధక మందులలో బంగారం నానో పార్టికల్స్ను ఉపయోగిస్తారు. కానీ ఈ నానో పార్టికల్స్ ఉత్పత్తి మరియు వాణిజ్యం ప్రస్తుతం ఎక్కువగా ఎంపిక చేసిన కొన్ని కంపెనీల గుత్తాధిపత్యాన్ని కలిగి ఉంది. భారతదేశం వంటి దేశాలు ప్రధానంగా దిగుమతులపై ఆధారపడవలసి వస్తోంది. కానీ గోవా విశ్వవిద్యాలయం పరిశోధకులు ఈ బంగారు నానో పార్టికల్స్ను ఉత్పత్తి చేయడానికి పూర్తిగా ఉత్పత్తి చేయడానికి పూర్తిగా స్వదేశీ పద్ధతిని అభివృద్ధి చేశారు. అంతర్జాతీయంగా ప్రసిద్ధి చెందిన జియో మైక్రోబయాలజీ జర్నల్లో ప్రచురించబడిన పేపర్లో ప్రదర్శించారు. సుజాత దబోల్కర్ అనే పరిశోధకురాలు శాస్త్రవేత్త నందకుమార్ కామత్తో కలిసి ఈ నానో పార్టికల్స్ను సంశ్లేషణ చేయడానికి గోవాలో లభించే ఒక జాతి పుట్టగొడుగులను ఉపయోగించడాన్ని వివరించారు. టెర్మిటోమైసెస్ జాతికి చెందిన పుట్టగొడుగులను స్థానికంగా రొయన్ అల్మీ అని పిలుస్తారు, ఎందుకంటే అవి చెదపురుగులు కొండలపై సహజంగా పెరుగుతాయి. ఈ పుట్టగొడుగుల జాతికి చెందిన గుళికల రూపంలో తమ బృందం స్వచ్ఛమైన సంస్కృతిని పొందగలిగిందని మరియు స్వచ్ఛమైన బంగారు నానో పార్టికల్స్ను ఉత్పత్తి చేయడానికి ఉపయోగించగలిగిందని కామత్ చెప్పారు. ఈ ఘనత ప్రపంచంలోనే ఇదే మొదటిదని కామత్ అన్నారు. ప్రస్తుతం బంగారు నానో పార్టికల్స్ వ్యాపారం నాలుగు వందల యాభై మిలియన్ డాలర్ల విలువైనది మరియు భారతదేశం ప్రధానంగా వాటిని దిగుమతి చేసుకుంటోంది. బంగారు నానో పార్టికల్స్ను ఉత్పత్తి చేయడానికి ఉపయోగించే ప్రస్తుత పద్ధతులు చాలా విషపూరితమైన రసాయన ఏజెంట్లను కలిగి ఉంటాయి అని కామత్ అన్నారు. ఇప్పటి వరకు బంగారు నానో పార్టికల్స్ సంశ్లేషణ కోసం ఎవరూ తినదగిన బయోమాస్ను ఉపయోగించలేదు. మా పద్ధతి శుభ్రంగా మరియు పచ్చగా ఉంటుంది. చెదపురుగుల ద్వారా సాగు చేయబడిన నూట నాలుగు జాతులు మరియు ఉపజాతుల పుట్టగొడుగులలో ముప్పై ఐదు జాతులు గోవాలో కనిపిస్తాయి. ఇది ఈ జాతికి చెందిన అతిపెద్ద వైవిధ్యం. కానీ పుట్టగొడుగులు ఏ జాతికి చెందినవో కూడా అర్థం చేసుకోకుండా వినియోగం కోసం వినియోగించే ఏకైక ప్రదేశం గోవా. తినడం కోసం అతిగా దోపిడీ చేయడం వల్ల చాలామంది ఇప్పటికే అంతరించిపోయారు అని కామత్ అన్నారు. టెర్మిటోమైసెస్ జాతుల పుట్టగొడుగుల సంస్కృతిని సృష్టించే మా పద్ధతితో అవి వాటి సహజ ఆవాసాలలో అంతరించిపోయినప్పటికీ మేము వాటిని ప్రచారం చేయగలుగుతాం. సంస్కృతిని తయారు చేయడానికి ఒకే పుట్టగొడుగు సరిపోతుంది కాబట్టి అడవిలోని పుట్టగొడుగులు మరియు ఫలితంగా జీవావరణ శాస్త్రం సంరక్షించబడుతుంది అని ఆయన అన్నారు.
దబోల్కర్ మాట్లాడుతూ వారు టెర్మిటోమైసేమిషిని స్వచ్ఛమైన త్రీ డైమెన్షనల్ పెల్లటైజ్డ్ రూపంలోకి కల్చర్ చేయగలిగారు మరియు బంగారు నానో పార్టికల్స్ను ఉత్పత్తి చేయడానికి ఉపయోగించగలిగారు. ఈ స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానాన్ని గోవా ప్రయోజనాల కోసం ఎలా ఉపయోగించాలనే దానిపై కామత్ మంగళవారం పర్యావరణ మంత్రి అలెక్సో సిక్వేరా మరియు గోవా రాష్ట్ర జీవ వైవిధ్య బోర్డు సభ్య కార్యదర్శి ప్రదీప్ సర్మోకదంకు రోడ్ మ్యాప్ను అందించారు. గుళికలను ఎలా ఉత్పత్తి చేయాలో తెలుసుకోవడానికి స్టార్టప్లు ముందుకు రావాలని పరిశోధకులు కోరుకుంటున్నారని మరియు బంగారు నానో పార్టికల్స్ను పొందడానికి వాటిని ఉపయోగించాలని కామత్ అన్నారు. అటువంటి వెంచర్ ఏదైనా గోవా ప్రభుత్వంతో ఆదాయ భాగస్వామ్యం మరియు సహజంగా లభించే పుట్టగొడుగులను సేకరించే ప్రాంత గ్రామస్తులతో లాభాల భాగస్వామ్యం ఆధారంగా ఉండాలి అని కామత్ అన్నారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.